నమస్తే. కార్తీక మాసం అనగానే ఎంతో పుణ్యమైన రోజులుగా అందరూ భావిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో karteeka pournami రోజున మూడు వందల అరవై ఐదు రోజులు సంబంధించి ఒకటే రోజున పూజ చేసేలాగా పూజ చేసుకున్న వాళ్ళు, ప్రతిరోజు పూజ నిర్వహించుకోలేని వారు, దీపారాధన చేయలేని వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈ ఒక్క రోజు వెలిగిస్తే సంవత్సరం పొడుగుతున్న పూజ చేసినటువంటి పుణ్యం దక్కుతుందని నమ్మే వాళ్ళు చాలా మంది. అలాంటి karteeka pournami రోజున తెలంగాణలోని వరంగల్ వేయి స్తంభాల ఆలయంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయంలో భక్తులు చాలా మంది రావడం జరుగుతుంది. ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనం చాలా మంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో స్వామివారి దగ్గర దర్శనం అనంతరం ఇక్కడ అయితే దీపారాధన చేయడం అయితే జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తున్నారు. అలానే స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలను కూడా చేయడం జరుగుతుంది. ఉదయం తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, క్యూ లైన్ లో ఇక్కడ నుంచి మొదలెడితే లోపల గర్భగుడి వరకు కూడా చాలా పెద్ద క్యూ లైన్ ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉసిరి చెట్టు కానివ్వండి, కొన్ని చెట్ల దగ్గర అందరూ కూడా ఉసిరి చెట్ల దగ్గర కానివ్వండి, చెట్ల కింద దీపారాధన చేస్తే పుణ్యం కలుగుతుంది అనే క్రమంలో అందరూ కూడా బయటనే దీపారాధన చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ప్రత్యేక దర్శనానికి అయితే ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణ భక్తులు కూడా వెళ్ళడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అయితే ఇక్కడ భక్తులు తరలి వస్తున్నారు. చాలా మంది ఇక్కడ క్యూ లైన్ లో నిలబడ్డారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
కృష్ణాంజలి,
ఓకే, అండ్ ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ కాలేజ్.
ఓకే, అంటే karteeka pournami రోజు శివుని దర్శించుకోవాలి, దీపారాధన చేయాలనుకుంటారు. అంటే ఈరోజు దీపం ముట్టించారా?
చేశాను
ఓకే, అంటే ఒక్క రోజు కాకుండా అందరూ రోజు వెలిగించలేరు, మూడు వందల అరవై ఐదు రొత్తులు వెలిగిస్తారు కదా. ఈ రోజు మీరు అలా చేశారా?
చేశాను.
ఉపవాసం ఉన్నారా?
నో,
లేదు. ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇంతమంది క్రౌడ్ చూస్తుంటే? ఈ ఆలయం
బాగుంది, చాలా బాగుంది.
క్యూ లైన్ లో నిలబడ్డారు, ఎంత సమయం పడుతుంది మీకు?
చాలాసేపు అయింది, ఒక వన్ అవర్ అయింది.
వన్ అవర్ నుంచి నిలబడుతుందా? ఇంకెంత సమయం పట్టొచ్చు అనుకుంటున్నారు దర్శనానికి?
I think two to three hours.
చాలాసేపు నిలబడాల్సి వస్తుంది క్యూ లైన్ లో.
అవునండి.
చూస్తున్నారు కదా, చాలా మంది కూడా క్యూ లైన్ లో నిలబడడం జరుగుతుంది. ఇక్కడ చిన్న పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. పెద్దవాళ్ళందరూ కూడా దీపారాధనకి అయితే రావడం జరుగుతుంది. నమస్తే అమ్మా, మీ పేరు?
చెప్పండి. సుమలత, మేము ఎర్రగట్టుగుట్ట.
ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడి నుంచి వచ్చారు. దీపారాధన అయిపోయిందా మీది?
అయిపోయిందండి.
అంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు.
అవునండి,
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? క్యూ లైన్ లో ఎంతసేపు అవుతుంది మీరు నిలబడి?
మేము ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అవుతుంది అంతే.
ఎలా ఉందండి ఇక్కడ, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు ఇక్కడ స్వామివారి దర్శనం?
ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది, బాగానే.
చూస్తున్నారు కదా, చాలా మంది కూడా చాలా సమయం పడుతుంది దర్శనానికి. గంట నుంచి రెండు గంటల పైన దర్శనానికి సమయం పడుతుందో భక్తులు చాలా మంది కూడా క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కాలేజీ యువత దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ వేయి స్తంభాల ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడానికి అయితే తరలి రావడం జరుగుతుంది. శివునికి చేసినటువంటి ప్రత్యేక పూజలు, అలానే పెట్టినటువంటి నైవేద్యాల గురించి, అలానే ఈ మాసం యొక్క ప్రత్యేకత గురించి ఈ ఆలయంలోని అర్చకులను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం తల్లి.
అంటే చెప్పండి, అసలు ఈ రోజు karteeka pournami విశిష్టత ఏంటి? ఈ మాసం కూడా చాలా ప్రత్యేకం, శివుడికి ఇష్టమైన రోజులు, ఎందుకలా?
మాసానాం కార్తీకం శ్రేష్టం. పన్నెండు మాసాలలో అతి పవిత్రమైనటువంటి కార్తీక మాసము. ఎందుకంటే ప్రాంతాల మధ్య విభేదము, మనుషుల మధ్యలో విభేదాలు చూసినాం కానీ దైవంతాల్లో విభేదాలు అనేవి చూడకూడదు. శివకేశవులు భేదం లేకుండా ఏదైనా ప్రీతికర మాసం ఉన్నది అంటే అది కార్తీక మాసం. మనము అమావాస్య నుంచి పౌర్ణమి వరకు శివ ప్రీతికరంగా చేస్తాం. అలాగే అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్య వరకు విష్ణు ప్రీతికరంగా చేస్తాం. శివ ప్రీతికరంలో చూడండి, మనకు ధాత్రినారాయణ కళ్యాణం అనుకోండి, లేదా మనకు ఈరోజు చూసుకున్నట్టుగా అయితే మన ఇంట్లో అది మన ధాత్రినారాయణ స్వరూపమైనటువంటి ఉసిరి చెట్టు పెట్టడం అనుకోండి, కొమ్మ పౌర్ణమి కూడా అంటారు మనకు. అంటే విష్ణు సంబంధించినటువంటిది ఈ పదిహేను రోజులు చేస్తాం శివ ప్రీతికరంగా ఉన్నా కానీ. అలాగే మరి విష్ణు ప్రీతికరంగా చూడండి, ఆర్ద్ర నక్షత్రం, సంకటహర చతుర్థి, మాస శివరాత్రి, ఇవన్నీ మళ్ళీ ఆ వచ్చే పదిహేను రోజులు వస్తాయి. కాబట్టి ఎక్కడ విభేదం అనేది చూపించకుండా ఉండాలని ఆత్మస్వరూపం అనేకంగా వచ్చు. దానికి అనుకూలంగానే వైస్తంభాల దేవాలయం అంటే శివుని కంటే ముఖ్యంగా ఇది త్రికుటాలయము, శివకేశవుల భేదం లేకుండా కట్టినటువంటి దేవాలయం ఇది. ఒకటే కోవెల్లో శివుడు, విష్ణుమూర్తి, సూర్యుడు కట్టినటువంటి దేవాలయం ఇది. కాబట్టి ఇక్కడ శివకేశవుల భేదం లేకుండా శివునికే విష్ణుమూర్తిగా కూడా పూజ చేయడం జరుగుతుంది. అందుకనే మనకు karteeka pournami అంటే మహాశివరాత్రిగా భావిస్తారు. అందుకనే మనం కాకతీయుల నుంచి నేటి వరకు కూడా ఇంత వైభవపేతంగా చేస్తుంటారు. మన దేవాలయం చాలా దేవాలయాలు ఉన్నాయి, వెళ్తారు. కాకపోతే ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో శివుడు అంటే రాజన్నలా గుర్తొస్తుందో, వరంగల్ జిల్లాలో karteeka pournami శివరాత్రి అంటే రుద్రేశ్వరుడు గుర్తొస్తాడు. ఎందుకంటే రుద్రమదేవి పూజ చేసింది, మహిళలను పంపిస్తారు. దాంతోపాటు వెయ్యి సంవత్సరాల లింగం, ఇంతకుముందే అఘోరి అమ్మ ఆమె కూడా వచ్చి పూజ చేసుకున్నది అమ్మవారి స్వా శివునికి. ఎందుకంటే రోదయంతి ఇది రుద్రాహ, దారిద్ర్య బాలు తీసేవాడే రుద్రుడు అని చెప్తున్నాడు స్వామివారి దగ్గర రుద్రేశ్వరుడు.
అంటే ఎక్కడ ఏ ఆలయంలో కూడా గర్భగుడిలోకి మహిళలు వెళ్ళినట్టుగా ఉండదు, కానీ ఒక వెయ్యి స్తంభాల ఆలయంలో ఈ ప్రత్యేకత ఉంటది. అలానే మగవారు కూడా పైన ఉన్నటువంటి షర్ట్ ఇప్పేసి లోపలికి వెళ్ళాలి. ఎందువల్ల అలా?
మగవాళ్ళు ఎందుకు వెళ్ళాలి అంటే ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఇంత స్వరూపాన్ని ఆయన పాద ధూళి సేవకు నేను ఆత్మస్వరూపంగా నీ దగ్గరకు వస్తున్నానని షర్ట్ ఏదుంటే అది మీద చొక్కా కానీ బనీలు కానీ విప్పేయాలి. అరే మహిళలు ఎందుకు ముట్టుకోవాలి అంటే శివుడు అనేవారు అర్ధనారీశ్వర తత్వం. దాంతోపాటు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటిది ఇక్కడ శ్రీచక్రం మీద శివలింగం. కాబట్టి అలాగే రుద్రమదేవి స్వయంగా పూజ చేసింది. అందుకనే ఇక్కడ మహిళలను కూడా పంపించడం జరుగుతుంది. దాంతోపాటు ప్రాతకాలం నుంచి ఈరోజు సుమారు ఇప్పటి వరకే డెబ్బై వేల మంది దర్శనం, అభిషేకాలు ఇవన్నీ కూడా చేసుకున్నారు.
సాయంత్రం ఉదయం నుంచి ఇంతవరకు ఇంకా పది పదకొండు అవుతుంది ఇంకా దేవాలయం బంద్ చేసేసరికి.
ఉదయం నుంచి సాయంత్రం వరకే.
అప్పటి వరకు లక్ష చేరుకు దాకుతుంది.
ఇప్పటికే క్యూ లైన్ రోడ్డు మీదకు ఉంది, అమృత టాకీస్ వరకు ఉంది ఇప్పటికీ కూడా.
చెప్తున్నాను కదా, దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు వీలైనంత వరకు వాళ్ళకి సౌఖ్యంగానే లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి అభిషేకం వారికి, ధర్మదర్శనం వారికి. నిరంతరప్రాయంగా సేవలు అందించేటటువంటి సేవకులు, అర్చకులు అందరూ కూడా శ్రమిస్తున్నారు. డెబ్బై వేల మందికి దర్శనం చేయించారంటే ఎంత నిర్విఘ్నంగా శ్రమ చేశారనేది అర్థం చేసుకోండి.
సాధారణ రోజుల్లో స్వామివారికి ఎప్పుడు అభిషేకాలు చేస్తారు, కానీ ఈ రోజు ప్రత్యేకంగా చేసినటువంటి పూజలు ఏంటి?
ఈ రోజు ప్రాతకాలంలో మనము మూడున్నర గంటలకు గణపతి పూజ, తదనంతరం స్వామివారికి ప్రీతికరమైనటువంటి పంచామృతాలతోని పదకొండు సార్లు ఏకాదశి రుద్రంతోని అభిషేకం. దాంతో పాటు ఏమిటి అంటే సుమారు ఇప్పటివరకు చెప్పాను కదా, ఒక పదివేల నుంచి పదిహేను వేల మందికి సామూహికంగా రుద్రాభిషేకాలు. తదనంతరం ఇప్పుడు ప్రదోష కాలంలో ఆరు గంటలకు అన్ని చోట్లలో జ్వాలాతోరణం ఉంటుంది. జ్వాలాతోరణం చేసేవాళ్ళు కేవలం అర్చకులు, వీరి వరకే పరిమితం. కానీ మన దేవాలయంలో అందరూ మమేకం కావాలి. ప్రతి ఒక్క మహిళ దీపం పెట్టాలి. అసలు karteeka pournami అంటేనే మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టడం. ఈ మనం మూడు వందల అరవై రోజులు మర్చిపోయినటువంటి ప్రాయశ్చిత్తానికే ఇది పెట్టడం. సరే, అందరూ ఉంటారు మర్చిపోతారు అని ఇక్కడ లక్ష దీపోత్సవం చేస్తాం. తదనంతరం ఇప్పుడు ప్రదోష కాలంలో ఎనిమిదిన్నర గంటలకు స్వామివారికి మహామృత్యుంజయ సహిత రుద్రాభిషేకం, హారతి, మంత్రపుష్పంతో చతుర్వేద సోని ఈ రోజు పూజలు ముగిస్తాం.
మొత్తానికి ఈరోజు చాలా చక్కగా భక్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కలిగిందంటారు.
అనడం కాదు, మీకే కనిపిస్తున్నది. ఎందుకంటే అందరూ దేవుని గురించి తెలుసుకుంటారు, లేదా జరిగే పూజల గురించి తెలుసుకుంటారు. మీలాగా భక్తుల గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు, మా గురించి తెలుసుకునేవారు చాలా తక్కువ మంది. ఏదైతే మీరు ప్రాథమిక దశలో ఉన్నటువంటి మీ ఏదైతే ఈ ఛానల్ ఉన్నదో అది దినదినాభివృద్ధి కావాలి. ఎందుకంటే నలుగురి శ్రేయోవృద్ధి గురించి, ధార్మికం గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు ఆ రుద్రేశ్వర స్వామి అనుగ్రహం.
Thank you అండి, చాలా చక్కగా చెప్పారు. చూస్తున్నారు కదా, ఇక్కడ రంగవల్లులు వేసి మధ్యలో దీపారాధన అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇన్స్టాలో కానివ్వండి, అటు యూట్యూబ్ లో కానివ్వండి, ట్రెండింగ్ లో ఉన్నటువంటి తెలంగాణ పిల్ల ఇక్కడ అయితే స్వామివారికి దీపారాధన చేయడం జరుగుతుంది. హాయ్ అక్క, నమస్తే.
ఆ, నమస్తే అక్క, బాగున్నారా?
ముందుగా మీకు karteeka pournami శుభాకాంక్షలు.
ఓకే, మీకు అట్లాగే మీ ఆర్ఎన్ RN TV ప్రేక్షకులందరికీ karteeka pournami శుభాకాంక్షలు. ఆ, ఇంకా karteeka pournami గురించి నేను ఎక్స్పీరియన్స్ నాది చెప్పేది ముచ్చట ఏంటంటే, నేను ప్రతి సంవత్సరం ఇక్కడనే karteeka pournamiని సెలబ్రేట్ చేసుకుంటా. ఇంటికాడ మన త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు వెలిగించుకొని పొద్దుగాల మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ, ప్రతి ఏడు ఇట్లనే ఇక్కడనే పండుగ జరుపుకున్నాడు. నాకు చాలా రోజుల నుంచి
అంటే ఎన్ని ఇయర్స్ గా చేస్తున్నారు ఇక్కడ?
అంటే నా పెళ్ళైన కాడ నుంచి ఇక్కడనే, అంటే నా పెళ్ళికి ముందు నేను ఇక్కడ లేకుండే కానీ నా పెళ్ళైన కాడ నుంచి ఇక్కడనే పండుగ సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆనవాత అయిపోయింది. ఆ శివయ్య మా ఆ శివయ్య దీవెనలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా
పర్సనల్లీ కూడా మీరు శివుడు భక్తుడు అనుకుంటా, ఎక్కువగా మీ వీడియోస్ లో కూడా శివుడు వీడియోస్ ఎక్కువగా ఉంటాయి.
నేను చేసే ప్రతి ఒక్క వీడియో, చేసే ప్రతి ఒక్క వ్లాగ్ కూడా మోస్ట్లీ టెంపుల్ విజిటింగ్స్ అన్నీ శివుడి టెంపుల్సే ఉంటాయి. అది నా అదృష్టం అనుకుంటాను. ఆయన లీల లేనిది నేనేం చేయలేను. ఆయనే రప్పించుకుంటాడు, ఆయన చేయించుకుంటాడు.
సో ఇక్కడ ఈ రోజు ఏర్పాట్లు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ ఇంత మంది మధ్యలో మీరు ఇప్పుడు ఆల్మోస్ట్ సెలబ్రిటీ, ఇక్కడ మీరు వచ్చినప్పుడు వీళ్ళందరూ ట్రీటింగ్ ఎలా ఉంది?
సెలబ్రిటీ అని నేను అనుకుంటలేను. నేను ఒక భక్తురాల్ని, కామన్ పీపుల్ని. మన భక్తికి మన ప్రొఫెషన్కి ఏమాత్రం సంబంధం లేకుండా మన మన పని మనం చేసుకోవాలని అని అనుకుంటా. ఇంకా ఇక్కడ ప్రతి సంవత్సరం బాగానే చేస్తారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు. చాలా లేట్ టైం ఇక్కడ స్పెండ్ చేసి పోతారు. ప్రతి సంవత్సరం బాగుంటుంది ఇక్కడ.
అంటే మీ మాటల్లో karteeka pournami గురించి కానివ్వండి, అసలు ఈ రోజు విశిష్టత ఏం చెప్దాం అనుకుంటున్నారు?
విశిష్టత గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు. కాకపోతే నేను నమ్మేది ఏంది అని అంటే, karteeka pournami నాడు అంటే మనం సంవత్సరం పొడుగుతా దీపాలు దీపారాధన చేసినా చేయకపోయినా కూడా మన పరిస్థితులు ఎట్లుంటాయో ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రోజు ఖచ్చితంగా మనం ఆ సంధ్య వేళలో లేచి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం వెలిగించుకుంటే మనం సంవత్సరం పొడుగుతా వెలిగించకపోయినా ఆ పుణ్యం మనకి లభిస్తుందని నేను ఒక మాట విన్నా. అది బాగా నమ్మిన నేను. అందుకోసమే ఖచ్చితంగా ఎవరైనా కూడా ఈరోజు మీకు పడితే మన కనుక ఖచ్చితంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆ స్వామివారి సన్నిధిలో కానీ, మీ వీలు కాకపోతే మీ తులసికోట ముందు కానీ ఖచ్చితంగా వెలిగించాలి. మన సనాతన ధర్మాన్ని ఇట్లనే కాపాడాలి. అందరూ ప్రశాంతంగా దేవుడు ఆరాధన చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీ స్టైల్లో ఎప్పటికీ ఒక డైలాగ్ చెప్తారు కదా, ఏదో ఒక డైలాగ్ లైఫ్ స్టైల్ గురించి కానివ్వండి, మనుషులు పడే కష్టాల గురించి చెప్తూ ఉంటారు. సో అలాంటి డైలాగ్ ఏదన్నా మా కోసం.
ఏం చెప్పాలి అని అనుకున్నానంటే, ఆ మన గుణం మంచిగా ఉండాలి. మనము పువ్వులు పెట్టే కాడ పత్రి పెట్టినా కూడా దేవుడు మెచ్చుతాడు. భక్తి పేరు మీద కమర్షియల్గా ఆ గొప్పలో పోకుండా మనకున్న దాంట్లో చేసుకోవాలనేది నేను చెప్ప చెప్తున్నాను అంతే.
మీ స్టైల్ అయితే మొత్తాన్ని చెప్పేశారు.
అవును,
వన్స్ అగైన్ మీకు మరొకసారి karteeka pournami శుభాకాంక్షలు.
ఓకే, మళ్ళీ ఒకసారి ప్రేక్షకులందరికీ karteeka pournami శుభాకాంక్షలు. ఓకేనా.
చూస్తున్నారు కదా, ముందుగా మనం చెప్పినట్టుగానే karteeka pournami రోజున మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగిస్తే ఆ సంవత్సరం పొడుగుతున్నా కూడా స్వామివారికి పూజ చేసినట్టుగా అందరూ కూడా భావిస్తుంటారు. అదే క్రమంలో ఇక్కడ అందరూ కూడా చూడండి రంగవల్లులతో చాలా చక్కగా నాగుంపావును కానివ్వండి, రంగవల్లులు కానివ్వండి, దీపారాధనకి సంబంధించి ఇక్కడ దీపం రూపంలో కూడా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసి ఆ రంగవల్లుల చుట్టూ కూడా ఇక్కడ దీపాలను వెలిగించడం అయితే జరుగుతుంది.
ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరూ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ వీరైతే దీపాలను వెలిగించడం చూస్తున్నారు. అక్కడ చూడండి, చంటి పాపని తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూడా తల్లి దీపారాధన చేస్తున్నటువంటిది మనం చూడవచ్చు. భక్తికి వయసుతో సంబంధం లేదు, దేవుణ్ణి నమ్మిన వారు ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ వీళ్ళైతే దీపారాధన చేయడం మనం చూస్తున్నాము. ఇక్కడ మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, అయిపోయిందా మీ దీపారాధన?
అయిపోయిందండి.
ఓకే, అంటే మూడు వందల అరవై ఐదు వెలిగించారా?
ఆ, వెలిగించామండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ స్వామివారి దర్శనం ఈ రోజు ఇక్కడ ఎలా చేయడం?
ఉమ్. చాలా చాలా సంతోషం. ఇవాళ చాలా సంతోషం అండి. వేయి స్తంభాల గుడిలో జనాలు చాలా సంతోషంగా ఉంది మాకు.
అంటే మహిళలకి మూడు వందల అరవై ఐదు రోజులు ఇంట్లో పని, పిల్లలు అంతా ఉంటది, కానీ దేవుడి కోసం ప్రత్యేకంగా ఒక సమయం కేటాయించుకుంటారు.
ఇది అవునండి. అవునవును
కానీ బిజీ లైఫ్ లో చాలా మంది దీపాలు వెలిగించలేరు.
అవును,
సో ఇవాళ ఇలా చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎంత బిజీగా ఉన్నా దేవుడికి చేయవలసిందే పూజ. మనం ఇంట్లో ఎంత బిజీ ఉన్నా ఇంట్లో దేవుడికి చేయవలసిందే, గుడిలో దేవుడికి చేయవలసిందే.
అంతే
ఎంత పనులు ఉండని పనులు పక్కకు పెట్టి దేవుడి దగ్గరికి రావాల్సిందే మనం.
అంతే అంటారు,
ఇవాళ చాలా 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 హ్యాపీ, ఫుల్ హ్యాపీ, చాలా సంతోషం అండి.
మీ మాటల్లోనే తెలుస్తుంది.
అసలు శివుడికి ఇష్టమైనది రోజు karteeka pournami, కార్తీక మాసం, karteeka pournami నెలంతా ఉపవాసాలు, ఒక్క పొద్దులు, చాలా హ్యాపీ, చాలా సంతోషం.
హాయ్ అమ్మా, నమస్తే.
నమస్తే అండి.
చిన్న పాపను తీసుకుని కూడా వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తున్నారు ఇంతమంది క్రౌడ్ లో కూడా.
అవును.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఏర్పాట్లు అదంతా?
ఏర్పాట్లు బాగానే చేస్తుర్రండి. ఆ, ఇప్పటికీ ఇలానే వస్తాము. కార్తీక మాసం కదా, శివుడికి అంతే ప్రియమైన రోజు కదా, ఎప్పటికి వస్తాం.
ప్రతి రోజు వెలిగించిన వాళ్ళు కూడా ఈ రోజు వెలిగించడానికి చాలా మంది ఎక్కువ వచ్చారు, కానీ చిన్న పాపను తీసుకుని వచ్చారు.
ఆ,
ఎలా ఇబ్బంది అనిపించలేదా మరి?
ఏం అనిపించలే, దేవుడి కోసం వచ్చాం కదా, దేవుడే చూసుకుంటాడు.
దర్శనం అయిపోయిందా లోపల?
ఇంకా దర్శనం అవ్వలే, ఫస్ట్ దీపారాధన చేసినాక శివుడి దర్శనం చేసుకుంటాం.
ఇక్కడ మనం చూసుకోవచ్చు స్వామివారి రూపం శివలింగంలో ఇక్కడ రంగవల్లిని అయితే వేసి చుట్టూతర కూడా స్వామివారి లింగం చుట్టూ కూడా డిజైన్ అనేది పువ్వు వాళ్ళు ఏదైతే ముగ్గుతో రంగవల్లులతో వేశారో ఆ శివుడి పక్కన శంఖంతో వేశారనమాట. అలా కలర్ఫుల్ గా ఉన్నటువంటి రంగవల్లుల్లో దీపాలను పెట్టారు. ఇక్కడ మనం చూడొచ్చు వేయి స్తంభాల ఆలయంలో శివుడు ఎలా అయితే ఉంటారో లింగ రూపంలో అలా ఇక్కడ వీళ్ళైతే లింగ రూపాన్ని వేసి చుట్టూ కూడా మహిళలందరూ చేరి దీపారాధన చేయడాన్ని అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడే కాదు, వేయి స్తంభాల ఆలయంలో ఈ రోజు ఇసుకేస్తే రాలనంత జనం ఇక్కడైతే బారులు తీరాలని చెప్పొచ్చు. చుట్టూ గుడి వైపు నలుమూలలా కూడా దీపారాధనతో స్వామివారి నామస్మరణతో వేయి స్తంభాల ఆలయంలో అయితే ఆ శివుని పేరుతో ఇక్కడైతే మారుమోగిపోతుందని చెప్పుకోవాలి. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకుని వస్తున్నటువంటి భక్తులు కూడా మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ కావ్య.
అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంటారా ఈరోజు?
ఆ, వస్తుంటామండి తప్పకుండా.
ఎట్లా అనిపించింది ఇక్కడ దర్శనం?
చాలా బాగా అనిపించింది. ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం, ఎప్పుడు దీపాలు ముట్టించి వెళ్తూనే ఉంటాం.
అంటే ఎన్ని దీపాలు ముట్టిస్తారు మీరు రెగ్యులర్ గా?
Three sixty five.
Compulsory. Okay, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు కానివ్వండి, ఇక్కడ ఈ పబ్లిక్ ఇదంతా చూస్తుంటే?
చాలా బాగుంది.
డాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టారు, మంచిగా ఉన్నది.
ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు.
అవునండి. <laughs> మా పాప.
హాయ్ అండి, మీ పాప
హాయ్ మేడం. మా పాప మేడం సాన్విక.
ఎట్లా అనిపిస్తున్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి మేడం.
అంటే శివుడికి జరిగిన ప్రత్యేక పూజలు కానివ్వండి, ఇక్కడ ఇదంతా క్రౌడ్ చూస్తుంటే ఎలా అనిపించింది?
అవును మేడం, ఇలా ఫుల్ క్రౌడ్ మేడం.
మీకు ఎంత సమయం పట్టింది స్వామివారి దర్శనం?
ఇలా మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మేడం ఇలా లైన్ లైన్లో.
చిన్న పిల్లలతోనే బాగానే ఓపిక వచ్చారు.
అవును మేడం, ఉండాలిగా మేడం, దేవుడు అన్నప్పుడు ఒక్క ఉండాలి మేడం.
ఓకే okay అండి, thank you.
Madam okay, thank you.
చూస్తున్నారు కదా, అందరూ ఇక్కడ చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుని రావడం అయితే జరుగుతుంది. నమస్తే అమ్మా, ఎలా ఉంది స్వామివారి దర్శనం?
నమస్తే.
చాలా బాగుందండి.
చాలా బాగున్నది.
ఓకే, ఎంత సమయం పట్టింది మీకు లోపలికి వెళ్ళడానికి?
అర్ధ గంట పట్టింది.
అర్ధగంట పట్టింది. స్వామివారిని అక్కడ రెండు నిమిషాలన్నా చూడనిస్తున్నారా?
చూడండి, బాగానే జనం ఉన్నారు కదా.
రెండు నిమిషాలన్నా అంటే పబ్లిక్ బాగున్నారు కాబట్టి తొందరగా పంపించేశారు.
ఇక్కడ చూడొచ్చు, మహిళలందరూ కూడా చాలా చక్కగా సాంప్రదాయ దుస్తులతో అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని దీపారాధన చేసుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. నమస్తే అమ్మా, karteeka pournami గురించి వీళ్ళందరికంటే ఎక్కువ మీకే బాగా తెలుస్తుంది.
కార్తీక శివుని శివుని రోజు, ఆ రోజు ఇష్టమైన రోజు, విష్ణువు గుడి ఇష్టమైన రోజు, విష్ణువు మేల్కొన్న రోజు, ఆ, శివ శివ విష్ణువుల ఇది పండగ.
ఆ శివుడికి ఇష్టమైన రోజు.
తర్వాత తులసి ఉన్ను తులసిదేవి కళ్యాణము.
ఓకే, అంటే మూడు ఒకటేసారి కలిసి వస్తాయి కాబట్టి karteeka pournami విశిష్టత అంటారా?
ఆ రోజు ఎన్ని దీపాలు వెలిగిస్తే ఇద్దరు దేవుళ్ళకి చెందుతాయి.
ఓకే, అంటే ఈ రోజు ఏ దీపం ముట్టించినా గానీ ఆ పుణ్యం అంతా ఈ ముగ్గురిని తలుచుకొని చేయొచ్చు.
ఆ, అంతే.
ఎట్లా అనిపించింది అమ్మ ఇక్కడ ఏర్పాటు?
బాగున్నది అమ్మ.
ఇసుకేస్తే రాలనంత జనాలు ఇక్కడ, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు, పురుషులు అనే తారతమ్యం లేకుండా, వయసుతో తారతమ్యం లేకుండా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా శివుని నామస్మరణలో అక్కడ అందరూ కూడా చాలా ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా దీపకాంతులతో అక్కడ చూడండి మీరు అంత చక్కగా వేయి స్తంభాల ఆలయం ఎంత విరాజిల్లుతుంది. ఇక్కడ నుంచే కాదు, ఎక్కడెక్కడి నుంచో కూడా చుట్టుపక్కల అంతా కూడా ఇక్కడ వరకు వచ్చి స్వామివారిని ఈ రోజు దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది. అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం పొడుగుతా మనం చేసినట్టుగా ఉంటది అన్నమాట పుణ్యం అని చెప్పేసి అందరూ కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా అందరూ ఇక్కడ వాళ్ళ వాళ్ళ పనుల్లో నిమగ్నం అయిపోయి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ విభాగానికి సంబంధించి ఎవరి వారి విభాగంలో అందరూ కూడా నిమగ్నమై వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ మనం చూసుకోవచ్చు. అందరికీ కూడా దర్శనం అయిన తర్వాత వచ్చి బయట స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇక్కడ ఏదైతే చెట్టు ఉందో ఉసిరి చెట్టు, రావి చెట్టు, దేవుడి ఆలయం చుట్టూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్ల చుట్టూ కూడా అందరూ ఆ దీపకాంతుల్ని వెలిగిస్తూ స్వామివారి నామస్మరణలో అయితే ఈ వేయి స్తంభాల ఆలయం మారుమోగిపోతుందని చెప్పుకోవాలి. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్కువగా యువత కూడా రావడం జరుగుతుంది. సనాతన ధర్మాన్ని కాపాడుతూ అలానే అందరూ కూడా ఆ భక్తి శ్రద్ధలతో వాళ్ళు తన్మయం అయిపోతున్నటువంటి ఈ దృశ్యాలను మనం చూడొచ్చు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా కూడా చాలా మంది యువత ఆలయాలను దర్శించుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఉన్న ఆలయాలకు వెళ్తూ ఉన్నారు. అలానే ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా టూరిజం ప్లేస్ నుంచే కాదు, వేయి స్తంభాల ఆలయం అనగానే ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయానికి ఇక్కడ నుంచే కాదు ఇతర దేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అలాంటిది కార్తీక మాసం అంటేనే శివుడికి ఇష్టమైన రోజులు. అందులో karteeka pournami అంటే ఆయనకి ఇష్టమైన ప్రీతికరమైన రోజు కావడంతో అలానే విష్ణువుకి అలానే తులసి చెట్టుకి కూడా అందరూ పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అందరూ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో దీపకాంతులు అనేది వెలిగిస్తున్నారు. అక్కడ మహిళలు దీపాలు వెలిగిస్తుంటే మగవారు ఆ వారి శ్రీమతికి ఆ అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వాళ్ళ హస్బెండ్స్ అందరూ కూడా హెల్ప్ చేస్తూ వాళ్ళ దీపాలను అయితే వెలిగించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరు బిజీ లైఫ్ లో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు. ఇంతకు ముందే అఘోరి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుందని చెప్పేసి ఇక్కడ అయ్యగారు కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఈ రోజు ఇక్కడ చాలా మంది భక్తులతో అలానే ఇక్కడికి వచ్చినటువంటి చిన్న పిల్లలు పెద్దవాళ్ళతో వేయి స్తంభాల ఆలయంలో చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇప్పటికే డెబ్బై వేలకు పైగా అందరూ కూడా స్వామివారిని దర్శించుకున్నారు, అభిషేకాలు చేశారు. అలానే ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ రోజు గడవడానికి ఈ లోపు కూడా చాలా మంది స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేసే అవకాశం ఉంది. లక్షకు పైగా ఈ రోజు స్వామివారి దర్శనం జరిగే అవకాశం ఉందంటే ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని విశేషాలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.